పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ చింతలపాటి వెంకటపతిరాజు గారితో ముఖాముఖి వింటారు. పరిచయకర్త ఎన్ మణి. శ్రోతలకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ఏటికొప్పాక గ్రామం సాంప్రదాయ చెక్క బొమ్మలకు ప్రసిద్ధి చెందింది. కనుమరుగైపోతున్న ఈ బొమ్మలకు, ఈ కళకు తన కృషితో ప్రాచుర్యం కల్పించారు శ్రీ చింతలపాటి వెంకటపతిరాజు గారు. దేశం గర్వించతగ్గ ఈ బొమ్మల తయారీలో సహజ రంగుల వాడకంతో పర్యావరణ హితంగా చేయడం ప్రారంభించారు రాజుగారు. భౌగోళిక గుర్తింపు పొందిన ఏటికొప్పాక బొమ్మలకు ఇంతటి ప్రాచుర్యం కల్పించిన రాజుగారిని 2023లో పద్మశ్రీ అవార్డు వరించింది. ఇవే కాకుండా సెంటనరీ అవార్డు, యునెస్కో నుండి seal of excellence award, life time achievement వంటి పలు అవార్డులు అందుకున్న శ్రీ సివి రాజు గారు ఈరోజు మనతో ఉన్నారు. వీరిని అడిగి ఈ ఏటికొప్పాక బొమ్మల గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం.
ఒక కుగ్రామం అయిన ఏటికొప్పాక నుంచి ఈ ప్రసిద్ధి చెందిన ఏటికొప్పాక బొమ్మల గురించి విశేష కృషి చేసి ప్రధాని నరేంద్ర మోదీ గారితో ప్రశంసలు అందుకుని ఈ ఏటికొప్పాక బొమ్మల్ని ఇంతటి విశేష ప్రాచుర్యం, ప్రాముఖ్యత కల్పించిన మీకు Akashvani తరఫున అభినందనలు తెలియజేస్తున్నామండి.
సంతోషం.
ఏటికొప్పాక బొమ్మలకు ఇంతటి ప్రాచుర్యం కల్పించడంలో మీ కృషిని ప్రధాని నరేంద్ర మోదీ గారు తన 68వ మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తుతించారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటండి?
ఈ కళ తాలూకు విశిష్టత గుర్తించడం, అదేవిధంగా ఏటికొప్పాక గ్రామం భారతదేశ నలుమూలలకి దీని ప్రాచుర్యాన్ని తీసుకెళ్ళడం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీని గురించి ప్రస్తావిస్తూ ఈ కళాకృతులు పర్యావరణ హితానికి ఎంత దగ్గరగా ఉన్నాయో ఆయన విశదపరిచారు. అదేవిధంగా బాలబడుల్లో ఆడుకునే పిల్లలకి ఎంత ఉపయోగకరంగా ఉంటాయి, ఎంత పర్యావరణ హితంగా ఉంటాయి, ఎంత సేఫ్టీగా ఉంటాయి అన్నది కూడా ఆయన వివరించారు. దీని నుంచి ఏటికొప్పాకకి ఏమైందంటే కళాకారుడికి, కళా సామాజిక వర్గానికి ఒక గట్టి నమ్మకము, ఈ కళ యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత వాళ్ళకి చాలా విస్తృతంగా తెలిసింది. దాని నుంచి నాణ్యత ప్రమాణాల మీద, పర్యావరణ హితం మీద వాళ్ళకి ఒక అవగాహన కలిగిందని చెప్పాలి ప్రధానమంత్రి గారి సందేశం తర్వాత.
సార్, ఇప్పుడు ఏటికొప్పాక బొమ్మలు, ఈ కళల ఆకృతి, ఇవి 500 సంవత్సరాల క్రితం నాటివని కొందరు అంటారు, ఇది హరప్పా కాలం నాటికి చెందింది అని కూడా అంటూ ఉంటారు. అసలు ఈ కళల యొక్క మూలం గురించి వివరిస్తారండి.
కళ యొక్క మూలము హరప్పా నాగరికత టైం నుంచి ఉండొచ్చు, లేకపోతే ఆ టైంలో కూడా దేశంలో చాలా ప్రాంతాల్లో ఉండొచ్చు. ఇక్కడ ముఖ్యంగా మనము నాలుగు విషయాలు తెలుసుకుందాం. ఏటికొప్పాక అన్నది కొన్ని కళారూపాలకి ప్రసిద్ధి. అదేవిధంగా దీని పుట్టుక నక్కపల్లిలో కనిపిస్తుంది. దీని మూలం నక్కపల్లిలో ఉన్నది.
ఆ రోజుల్లో ఏనుగుల వీరాస్వామి గారు చారిత్రకంగా ఆయన డాక్యుమెంట్ చేసిన దాని ప్రకారం చూస్తే నక్కపల్లిలో రథాలు చేసేవారు, దేవుణ్ణి ఊరేగించే రథాలు. ఏటికొప్పాక తాలూకు విశిష్టత ఏంటంటే దక్షిణ భారతదేశం అంతటికీ కూడా కుంచాల నుంచి గిద్ద వరకు మెట్రిక్ సిస్టమ్కు ముందు ఎంత పంట పండినా ఎన్ని ధాన్యం పండినా కుంచాలతో కొలిచిపోసుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఇది ఒక కారణం ఈ 500 ఏళ్ళు మనుగడ సాగించడానికి. హరప్పా నుంచి కాలం నుంచి ఉన్నదనడానికి చారిత్రక ఆధారాలు అయితే నేను గుర్తించలేదు. కానీ ఇంటాక్తో పనిచేయడం నుంచి ఏమైందంటే 500 ఏళ్ళ చరిత్ర ఉన్నట్లు గుర్తించడం ఏంటంటే బహమనీ స్టైల్ కొన్ని భరణిలు చేసినప్పుడు గట్రా ఈ కళలో కనిపిస్తున్నది. దాని ప్రకారం ఇది 500 ఏళ్ల కంటా ముందు నుంచి ఇది ఈ కళ ఇక్కడ నడుస్తుంది అన్నది చారిత్రకంగా ఇంటేక్ సౌజన్యంతో మేము గుర్తించాం. ఇంకొక రెండు కారణాలు ఏమైందంటే 500 ఏళ్ళు మనుగడ సాగించడానికి కొంచాలు తవలు ఎలా కారణము, బొంగరాల సాంప్రదాయం ఉండే. పంట నూర్పులు అయిపోయిన తర్వాత వీధి కూడళ్ళు ఏం చేసేవారంటే దక్షిణ భారతదేశం అంతా కూడా ఈ సాంప్రదాయం ఉండేది, బొంగరాలతో ఆడుకోవడం. అది కూడా కళకు నిలబడడానికి కారణం. ఇంకొక కారణం మనం చూస్తే ఏమైపోయిందంటే కాశీ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఏ యాత్రాస్థలం తీసుకుని ఇప్పటికీ కూడా ఏటికొప్పాక కళాకృతి లేకుండా యాత్రాస్థలం లేదు. ఇంకొక కారణం ఏమైందంటే మన వివాహ వ్యవస్థ లక్కబరిని లేకుండా వివాహం లేదు దక్షిణ భారతదేశంలో ఎక్కడ చూసినా. ఇన్ని కారణాలు ఈ కళ నిలబడడానికి, 500 ఏళ్ళు మనుగడ సాగించడానికి కారణాలు.
ఓకే. ఈ బొమ్మల తయారీ విధానం అనేది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక మన ఏటికొప్పాకనే కాకుండా కొండపల్లి అని వివిధ రకాల చెక్క బొమ్మల పరిశ్రమలు ఉన్నాయి. వాటికి ఏటికొప్పాక బొమ్మలకి ఉండే వైవిధ్యం ఏంటండి?
ఒక వైవిధ్యం దీని ముడి సరుకు. ఏటికొప్పాకలో వాడేది అంకుడు కర్ర. అంకుడు కర్ర చిరంజీవి. దానికి కొన్ని లక్షణాలు ఎలా ఉన్నాయంటే ప్రకృతి సిద్ధంగానే అది ప్రవర్ధమానం చెందడము, కూకటి వేళ్ళతో తీసేస్తేనే పోతుంది కానీ మనం ఆ కర్ర కోసుకొని వాడుకోవడం నుంచి చెట్టు ఎప్పుడు చెడదు. ఇది కూడా మనుగడలో ఒక కారణం. 500 ఏళ్ళు మనుగడ కళ సాగించిందంటే అంకుడు చెట్టు ఒక కారణం. అదే కొండపల్లికి వెళ్ళేసరికి ఏమైందంటే తెల్లపొనికి వాడతారు, ఇక్కడ తరిని పడతారు. ప్రతి బొమ్మ మనకేమైంది కోలగానైనా ఉంటుంది, లేకపోతే గుండ్రంగా ఉంటుంది. కొండపల్లి వెళ్ళేసరికి ఏమవుతుందంటే అవి mythological forms, life styles, animals, stylized forms అని అంటారు. అవి ఏమవుతుందంటే చిక్కుడు పనేది. ఇది ఈ రెండింటి మధ్య ఉన్న వైవిధ్యం. రంగుల పరంగా చూస్తే ఏటికొప్పాక ఏమీ తీసిపోకుండానే ఉంటాయి ఇవి కూడా.
ఇప్పుడు మీరు అంకుడు మొక్కతో మనకి ఈ కళాకృతులు చేస్తారు అంటున్నారు. సో ఇటువంటి వృక్షాలని మరింత ఎక్కువగా మీకు అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వ పరంగా ఎటువంటి చర్యలు జరుగుతున్నాయండి?
ప్రభుత్వ పరంగా చాలా సహకారాలు అంతే. మొట్టమొదట 1997లో ఇప్పుడు మనకున్న ప్రిన్సిపల్ చీఫ్ కన్జర్వేటర్ గారు ఇక్కడ మనకు డిఎఫ్ఓగా పనిచేశారు, చిరంజీవి చౌదరి గారు. ఆయన ఇక్కడ ఏం చేశారంటే వన సంరక్షణ సమితిని రిజిస్టర్ చేసి 300 ఎకరాలు పైబడి అంకుడి చెట్లను ప్రవర్ధమానం చేయడానికి, అదేవిధంగా లక్కలో కలుపుకున్న రంగులని ప్రవర్ధమానం చేయడానికి 300 ఎకరాల స్థలాన్ని కేటాయించి గ్రామంలో అన్ని సామాజిక వర్గాల్ని దాంట్లో భాగస్వామ్యం చేస్తూ ఇక్కడ పాతారు. తర్వాత ఆయన తర్వాత వచ్చిన ఫారెస్ట్ ఆఫీసర్ల సహకారంతో ఆల్మోస్ట్ మేము ఏం చేసామంటే 1,13,000 మొక్కల్ని నాటాం మాకు ఇచ్చిన ప్రాంతంలో. అదేవిధంగా ఉన్న రూట్ స్టాక్ని కాపాడాము. ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ అటవీ శాఖ వాళ్ళ సౌజన్యంతో ఏమైందంటే అంకుడు కర్ర కళాకారులకు అందుబాటులోకి తీసుకొస్తున్నారు. దరిమిలా వాళ్ళు చేయబోయే కార్యక్రమంలో ఏం చేశారంటే వీళ్ళందరినీ భాగస్వాములను చేస్తూ సప్లై రెగ్యులరైజేషన్ చేయను అన్నది దగ్గరలో చేయబోతున్నారు. దీని నుంచి ఏమవుతుందంటే ముడి సరుకు తాలూకు ధర స్థిరీకరించబడుతుంది. ఒక్కొక్క రోజు ఎక్కువ, ఒకరోజు తక్కువ అన్న పరిస్థితి లేకుండా ఆ దిశగా అటవీ శాఖ వారు ప్రయత్నాలు సాగుతున్నాయి.
సార్, అలాగే మీరు ఈ ఏటికొప్పాక బొమ్మలు తయారీలో వాడే రంగుల విషయంలో ఎటువంటి రసాయనాలు లేకుండా సహజ సిద్ధమైన రంగుల వాడకాన్ని ప్రోత్సహించడం, అలాగే ఆ సహజ సిద్ధమైన రంగుల షెల్ఫ్ లైఫ్ని ఎక్కువగా ఉండేలా తయారు చేసే విధంగా మీరు విశేష కృషి చేశారు. ఈ బొమ్మలు ఎంతవరకు పర్యావరణ హితం, అలాగే పసిపిల్లలు కూడా వాడుతూ ఉంటారండి ఎక్కువ వీటిని లక్క పిడతలు అని చెప్పి. సో వాళ్ళు వాడుకుంటున్నప్పుడు వారికి ఎటువంటి హానికారకం కాదు అనే విధంగా ఉంటాయా? దాని గురించి ఒకసారి విశేషిస్తారా?
అది ముఖ్యంగా ముందు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గ్రామం తాలూకు విశిష్టత. ఏటికొప్పాక 500 ఏళ్ళు మనుగడ సాగించడం ఒక ఎత్తు అయితే దీనికి ఒక విశిష్టత. భారతదేశంలో ఇటువంటి గ్రామాలు ఎన్ని ఉన్నాయని నేను చెప్పలేను, కానీ ఏటికొప్పాక విశిష్టతకు వచ్చేసరికి వనరులు, నైపుణ్యం, సాంకేతికత ఒక్క దగ్గర ఉన్న గ్రామం ఏటికొప్పాక. అదొకటైతే పర్యావరణ హితంగా ఈ రంగులు ఎలాగున్నాయనుకుంటున్నారు. ఇప్పుడు చెట్ల నుంచి వచ్చే రంగుల్ని మనం వాడుతున్నాం. ఇవి పాత రోజుల్లో తీసుకుంటే తినుబండారాల్లో కూడా ఈ రంగులు వాడారు. ఆ విధంగా కూడా మనం చూస్తే పర్యావరణ హితమే. రెండోది, మనం ఈ రంగులను సేకరించినప్పుడు పర్యావరణానికి హాని కలగదు.
ఓకే.
ఎందుకంటే కాయలు, గింజలు, పళ్ళు, కలుపు మొక్కల నుంచి ఈ రంగుల్ని మనం తయారు చేసుకోవచ్చు. మూడోది, స్థానికంగా దొరికిన నీటితోనే వీటిని మనము ప్రాసెస్ చేస్తున్నాము. అదేవిధంగా దీన్ని లక్కలో బ్లెండ్ చేస్తున్నాం. మధ్య భారతదేశం అంతా కూడా విస్తారంగా లక్క లభిస్తుంది మనకి. ఇవన్నీ మనం చూసుకుంటే ఏమైందంటే పర్యావరణ హితంగానే మనం ఈ కళా సాంప్రదాయం కొనసాగుతుంది. అదేవిధంగా పిల్లలు ఆడుకోవడానికి ఎంతవరకు అనుకూలం అంటే పిల్లలకి నోట్లో పెట్టుకున్నా ఏమవ్వదన్నది వచ్చింది. దీనికి ఒక సర్టిఫికేషన్ ఏం చేస్తుంటే Indian Institute of Toxicology, Department of Science and Technology వాళ్ళ సౌజన్యంతో 2022లో అందజేయడం జరిగింది. దీన్ని oral toxin, dermatoxin free colours అని గుర్తించి మనకు ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేశారు. అదేవిధంగా హెవీ మెటల్స్ ఈ రంగుల్లో లేవన్నది, అంతర్జాతీయ ప్రమాణాలకు తగ్గట్టుగా ఉన్నది అన్నది కూడా మనకి 2022లోనే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టాక్సికాలజీ వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. మనం ఇప్పుడు ఏం చేయాలంటే నమ్మకంగా చెప్పవలసింది, ఇది పిల్లలు ఆడుకున్నా కూడా హానికరం కాని వస్తువులు ఇవి. ఇంకొకటి, ఈ రంగులు మనం తయారు చేసుకున్నప్పుడు ముఖ్యంగా టెంపరేచర్, ఉష్ణోగ్రతలు దృష్టిలో పెట్టుకొని ప్రాపర్టీస్ ఆఫ్ వాటర్ అంటే దీని వెనకాతల సాంకేతికత గురించి మీకు వివరిస్తున్నాను.
వెసల్, దాన్ని ప్రాసెస్ చేసే పాత్ర, ఇవి ముఖ్యంగా దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఏమైందంటే పర్యావరణహితంగా చేస్తూ సాంకేతికతంగా మనం ముందుకి వెళ్తున్నాం.
సరే, ఏటికొప్పాక బొమ్మలు అనేది కేవలం బొమ్మలు మాత్రమే కాదు, ఇది మన సంస్కృతి సాంప్రదాయాల మేళవింపు, మన వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్తుంది, మన చరిత్రని అందరికీ తెలియచేస్తుంది అంటారు. దీని గురించి వివరిస్తారా?
అది మొదట దేవుడు రథాలు మొదలుపెట్టారు. ఏటికొప్పాక విస్తరించేసరికి ప్రతి ఇంటికి, ప్రతి చేనుకి కావలసిన కొలపాత్రలు తయారు చేయడం, ఇదేమైపోయిందంటే మన జీవితంలో భాగమైంది. ఈరోజు కావాలి.
అవునండి.
ఇంటి దగ్గర మనం సోలా, తవ్వ, గిద్ద వాడతాము. మనం పంట పండిన తర్వాత ఎంత పంట పండిందో కొలుచుకుంటే ఇది కొంచెం. అందుకని మన సంస్కృతి సాంప్రదాయాల్లో అది భాగమైంది. దక్షిణ భారతదేశం అంతా వివాహం సాంప్రదాయంలోని లక్కబరిని లేకుండా సారి లేదు. ఏమైందప్పుడు మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఇది భాగమైంది, మనుగడకి కారణమైంది. పిల్లడు పిల్ల ఉయ్యాల్లో పడిన దగ్గర నుంచి వాడికి ఆట వస్తువులు కావాలి. గిలక దగ్గర నుంచి వాడు నడక వచ్చినప్పుడు నడిచే వరకు నడబండి, కొంచెం ఊహ తెలిసిన తర్వాత బొంగరాలతో ఆడడానికి, అదేవిధంగా ఇంకా కొంచెం పెద్ద అయిన తర్వాత పజిల్ గేమ్స్ ఆడుకోవడానికి, ఇన్ని కళాకృతులు, ఇన్ని ఆట వస్తువులు, ఇన్ని గృహోపకరణాలు చేయడానికి అవకాశం ఉన్న కళ ఇది, కళా సాంప్రదాయం.
సార్, ఇప్పుడు ఆధునిక జీవన శైలిలో చాలా మార్పులు ఉన్నాయి కదండి. దీనికి తగ్గట్టుగా ఈ బొమ్మల తయారీలో మార్పులు అనేవి ఏమన్నా చేపట్టారా, లేకపోతే ఆ పురాతన సాంప్రదాయమే కొనసాగుతుందండి?
మొట్టమొదట దీని డైవర్సిఫికేషన్ గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాను. వీళ్ళు అక్కడ ఆగిపోలేదు, సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ విమానం మనుగడలోకి వచ్చిన తర్వాత విమానం చేయడం నేను ఆట వస్తువుగా, రైలు బండి మనుగడలోకి వచ్చిన తర్వాత రైలు బండిని చేశారు, కారు మనుగడలోకి వచ్చాక కారు, అలాగే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న పక్షులు, కీటకాలు, ఈ పిల్లల్ని ఏం చేశారంటే లాగుడు వస్తువులు, పుష్పుల్ టాయ్స్ అంటారు. ఆవును కూడా పుష్పుల్ టాయ్గా చేసి చేస్తున్నారు. అంటే సాంప్రదాయాన్ని వదలలేదు, కాలానికి అనుగుణమైన మార్పులు తీసుకోక మానలేదు. సాంప్రదాయం నడుస్తుంది, అదేవిధంగా నేటి సామాజిక అవసరాలకి అనుగుణంగా కళ రూపాంతరం చెందుతూనే ఉన్నది.
ఓకే. ఒక బొమ్మ తయారు చేసాము అంటే, ఒక కళ ఉంది అంటే దాని వెనుక ఒక ముఖ్య ఉద్దేశం అంటూ ఉంటుంది కదండి. ఏటికొప్పాక బొమ్మల తయారీ ద్వారా సంఘానికి, సమాజానికి ఎటువంటి ఉద్దేశాన్ని లేకపోతే ఎటువంటి విషయాన్ని తెలియపరచాలని మీరు అనుకుంటున్నారండి?
ఇది కళా సామాజిక వర్గానికి కావాల్సింది ఏంటి? ఉపాధి, తద్వారా ఆదాయం, ఈ రెండు చేస్తూ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ ప్రాచుర్యం పొందడం, ఇవి ముఖ్య ఉద్దేశాలు. ఇప్పుడు మనకేమైందంటే నాణ్యతా ప్రమాణాలు లేకుండా 100 బొమ్మలు చేయకూడదు. నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ చేస్తే 100 బొమ్మలు చేసే దగ్గర 30 బొమ్మలు చేస్తే వాళ్ళకి సరిపోయింది. తద్వారా వాళ్ళు ఏమైందంటే ఆర్థికంగా చాలా నిలదొక్కుకోవడానికి అవకాశాలు అవి. దాని నుంచి ఏమైందంటే 70%లోని వాళ్ళు సేవ్ చేసుకున్నది కాలం పోతే తిరిగి రాదు. 2 ముడి సరుకులు, 3 కరెంట్. ఇన్ని సేవ్ చేసినప్పుడు ఏమైందంటే వాడికి లాభదాయకం ఎందుకు కాదు. ప్రభుత్వం వారికి ఇంతకుముందు కూడా తెలియజేస్తున్నాం. ఇందులో 3 తరాల నుంచి పనిచేసి కళాకారులు ఉంటారు. వయసు రీత్యా, అనుభవం రీత్యా వాళ్ళని మించిన ఎక్స్పీరియన్స్ ఉండదు. వాళ్ళ ద్వారా తర్వాత తరాల వాళ్ళకి ఏం చేయాలంటే కొంత తర్ఫీదు, నాణ్యత ఏమిటి. పాత రోజులకి వెళ్ళేసరికి ఏమైందంటే ఎటువంటి సాంప్రదాయమైన బొమ్మలు ఉన్నాయి, ఇప్పుడు కొత్త తరం వచ్చింది, వాళ్ళకి ఏమైందంటే సృజనాత్మకత, ఈ రెండు కలిస్తే చాలా అద్భుతాలు జరుగుతాయి ఇక్కడ.
మన etikoppaka బొమ్మలు అనేది భౌగోళిక గుర్తింపు పొందాయి. జిఐ ట్యాగ్ పొందిన మొట్టమొదటి బొమ్మలు etikoppaka బొమ్మలు మాత్రమే. మొట్టమొదటి అన్న కన్నా ఇవి మాత్రమే జిఐ ట్యాగ్ పొందినాయి. దీని గురించి మీ అభిప్రాయం తెలియజేస్తారా?
ఈ ప్రయత్నం 2011లో జరిగింది. దీని పుట్టుపూర్వోత్తరాల దగ్గర నుంచి, మూలం దగ్గర నుంచి డాక్యుమెంట్ చేసి మెడ్రాస్లో దాన్ని సమర్పించడం అవకాశం నాకు కలిగింది. 6 సంవత్సరాల ప్రాసెస్ నడిచింది. 2016లో జిఐ ట్యాగ్ వచ్చింది. అయితే జిఐ ట్యాగ్ వచ్చింది కానీ జిఐ ట్యాగ్ ఒక్కటే సరిపోదు ఎగుమతులకి. టాక్సికాలజీ సర్టిఫికేట్ అన్నది ఉంటే కానీ యూరోప్, అమెరికా, యూరోపియన్ కమిషన్ నిబంధనలు, అమెరికా నిబంధనలకి టాక్సికాలజీ సర్టిఫికేట్ అన్నది చాలా ముఖ్యం. అయితేనే మనము ఎగుమతులకి తలుపులు తెరుచుకున్నట్టు అనుకోవాలి. జిఐ ట్యాగ్ అయితే ఒక తలుపే తెరిచి ఉంది,
ఓకే
రెండో తలుపు ఇంకా తెరుచుకోలేదు.
ఓకే, అది కూడా త్వరలోనే వస్తుందని ఆశిద్దామండి. ఈ జిఐ ట్యాగ్ వల్ల అమ్మకాలు ఏమన్నా పెరిగాయంటారా?
దేశంలో పెరిగాయి. అయితే ఇప్పుడు రూపాంతరం అని మనం అనుకున్నాం ఒక మాట. రూపాంతరం అనేసరికి ఏమైందంటే అందరికీ మదర్ అండ్ చైల్డే అవసరం ఉండదు, అందరికీ బొట్టు బరిణ్లే అవసరం ఉండవు. ఈ రూపాంతరాన్ని మనం జాగ్రత్తగా తీసుకోకపోతే ఏమైందంటే దేశీయంగా అన్ని రకాల బొమ్మలు ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఏంటంటే 5 రకాలకే కుదించిపోయాయి. మదర్ అండ్ చైల్డ్, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, బరిణ్లు, రామ పట్టాభిషేకం, హనుమంతుడు, ఇక్కడికే ఉండిపోయింది. రూపాంతరం మళ్ళీ కుదించిపోయింది. ఇది వచ్చిన తర్వాత అప్పుడు మీరు ఎగుమతులు యూరోప్ మార్కెట్, అమెరికన్ మార్కెట్ అనేది చేయగలిగితే బాగుంటుంది. అంటే ప్రభుత్వం వారు చేసినా లేకపోతే ఏ స్వచ్ఛంద సంస్థ చేసినా ఇది ఒక్కొక్క మెట్టు, ప్రతి మెట్టు ఎక్కగలిగితే ఇది అవుతుంది.
ఓకే,
ఎంచేతంటే ఇంత సాంకేతికత ఏటికొప్పాకలు ఉన్నది, నైపుణ్యం ఉన్నది, వనరులు ఉన్నాయి, మరి ఏం లోటు ఉన్నది?
అసలు ధరలు ఏ విధంగా ఉంటాయండి? అలాగే ఎటువంటి వినియోగదారులు మనకి ఎక్కువగా ఉన్నారు?
ఇప్పుడు వరకు వీళ్ళని మనం తర్ఫీదు చేసింది ఏం చేసామంటే ముఖ్యంగా ధరల విషయానికి వచ్చేసరికి ఒకటి ముడి సరుకు, దాని మీద వాడిన రంగులు, లక్క, మూడే కాంపోనెంట్స్ ఉంటాయి ఇందులో. ఆఖరిది కళాకారుడు శ్రమ. ఈ మూడింటిని తీసుకొని ఒక వస్తువు ధర నిర్ణయించుకోవాలి. అది కూడా గ్రామంలో ఏం చేయాలంటే అందరికీ యూనిఫామ్గా ఉండాలి. 3 నాణ్యతా ప్రమాణం. etikoppaka విశిష్టత తెలియాలంటే నాణ్యత లేకుండా విశిష్టత అన్నది ఉండదు.
ఇవి దృష్టిలో పెట్టుకొని వెళ్తే ఈ కళ మళ్ళీ ఏమవుతుంది, ఇంకొక 5-6 తరాలు ముందుకెళ్తుంది.
సార్, ఇప్పుడు నరేంద్ర మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం వోకల్ ఫర్ లోకల్ అనే నినాదంతో ప్రాంతీయ ఉత్పత్తులకి అధిక ప్రాధాన్యతనిస్తోంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారం ఎంతవరకు ఉందండి?
కేంద్ర ప్రభుత్వ సహకారం చాలా వరకు ఉన్నది, కానీ మనం దాన్ని వాడుకోలేకపోతున్నాము అన్నది నా దృక్పథం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసలు ఈ కళా సామాజిక వర్గానికి ఏమి కావాలి అని ఒక సొసైటీగా చేసి కేంద్ర ప్రభుత్వానికి రాస్తే వోకల్ ఫర్ లోకల్ అనేది చిన్న మాట కాదు, భారతదేశం తాలూకా ఔన్నత్యానికి సంబంధించిన మాట ఇది. అయితే మనం ఏ దిశగా వెళ్తున్నాం, కేంద్ర ప్రభుత్వ తాలూకు సహకారాన్ని, ఆ పథకాల్ని మనం ఎంతవరకు అందిపుచ్చుకుంటున్నాం అన్నప్పుడు ఇక్కడ ఏంటంటే సొసైటీ బలంగా ఉందా లేదా, కళాకారుల సొసైటీ ఈ అందిపుచ్చుకోవడానికి బలంగా ఉందా లేదా అన్న కోణంలో చూడాలి.
హ్మ్.
చూస్తే కేంద్ర ప్రభుత్వ సహకారం ఎప్పుడూ అందుతూనే ఉంటుంది. దాన్ని వినియోగించుకోవడంలో కూడా నైపుణ్యం కావాలి.
ఉంది. హ్మ్.
బొమ్మనికి ఎంత నైపుణ్యం పెడుతున్నామో ఈ పథకాలను జాగ్రత్తగా వినియోగించి నలుగురికి అందుబాటు చేయడానికి అది కూడా ఒక నైపుణ్యం.
సార్, మీ కృషి వల్ల దేశవ్యాప్తంగా ప్రాచుర్యం సంపాదించిన etikoppaka బొమ్మలు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వేదిక మీద కూడా తమ గొప్పతనాన్ని చాటుకోవాలి అంటే ఎటువంటి చర్యలు చేపట్టాలంటారు?
ఇప్పటికే చాలా ప్రాచుర్యం పొందున్నాయి.
హ్మ్.
2008వ సంవత్సరంలో తూర్పు యూరోపు దేశాలైన 8 దేశాల్లో ఏటికొప్పాక పేరు మీదే ఇండియన్ పోస్టల్ బోర్డు సౌజన్యంతో సంవత్సరం పాటు కళా ప్రదర్శన జరిగింది. అంకుడు స్థానికంగా దొరికిన మిగిలిన కర్రలతో రకరకాల కళాకృతులు చేసాం. ప్రాచుర్యానికైతే మనకు లోటు లేనంత ప్రాచుర్యం ఉన్నది. ఇప్పుడు మన ముందున్నది ఒక బాధ్యత, ఒక అవసరం. ఏమైతే కనిపిస్తుందంటే ఈ నైపుణ్యం, తర్వాత ఇప్పటి వరకు మనం సంపాదించిన ఎక్స్పీరియన్స్ తర్వాత తరానికి తీసుకెళ్ళడం ఎలాగ అన్నది ఇప్పుడు మనకున్న ప్రశ్న. దీనికి కేంద్ర ప్రభుత్వం వారికి చెప్తున్నాము, రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాము, అలాగే మన ఫారెస్ట్ అకాడమీ వాళ్ళకి చెప్తున్నాం. ఒక ప్రాంతం దీన్ని కేటాయించి అదొక ప్లాట్ఫామ్, అది ఆన్గోయింగ్ ట్రైనింగ్ అవ్వాలి. ఒక ల్యాబొరేటరీ లెవెల్ ఈ రంగుల్ని మనం ఎలాగా సేకరించాలి, దాన్ని ఎలా ప్రాసెస్ చేయాలి, దాని నుంచి వచ్చిన రంగుని లక్కకే కాకుండా మన తలుపులు, మన ఇంట్లో కుర్చీలు, ఫర్నిచర్కి వీటికి ఎలా తీసుకెళ్లాలన్నది ఒక్క ఇంటర్ప్రిటేషన్ సెంటర్ అన్నది ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇది నడుస్తుంది. నేర్చుకునే వాళ్ళకి స్థానికంగా నేర్పవచ్చు. అదే ప్లాట్ఫామ్ మీదకి ఏంటంటే ప్రపంచం నలుమూలల నుంచి ఈ ప్రకృతి రంగుల మీద పనిచేసే వాళ్ళని తీసుకురావచ్చు. తద్వారా సామాజిక అభివృద్ధి చాలా బాగా ఉంటుంది, ఆదాయ వనరులు పెంచుతుంది. దీన్ని స్వయం సమృద్ధితో ఇంకొక 10 తరాలకి మనం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఇప్పుడు తరతరాలకి ముందుకు వెళ్ళాలంటున్నారు కదండి. ఎక్కడ చూసినా అంటే వంశపారంపర్యంగా వస్తున్న వృత్తిని వదిలేసి వేరే పనుల్లోకి వెళ్ళిపోతున్నారు ప్రజెంట్ జనరేషన్. అలా కాకుండా ఇది ఈ తరంతో ఆగిపోకుండా తర్వాత తరాల వారు కూడా ఈ పనిని చేపట్టాలి అనే చర్యలు చేపడుతున్నారా మీరేమన్నా?
ఇది 500 ఏళ్ళు మనుగడ. అంతరించిపోవాలంటే ఇది 88 నాటికి అంతరించిపోవాలి. ఈ కళ మాత్రం నిరంతరం ఉంటుంది. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, తర్వాత తరాలు దీన్ని కొనసాగించరని. అందరూ కొనసాగించకపోవచ్చు, కానీ కొంతమంది మాత్రం దీన్ని కొనసాగిస్తారు. ఈ కళా సాంప్రదాయం అన్నది ఈ వనరులు ఉన్నంతకాలం కూడా ఇది కొనసాగుతుంది. ఒకవేళ ఆ పరిస్థితి వచ్చినప్పుడు ఏం చేయాలంటే మనం ఇటువంటి ప్లాట్ఫామ్ను ఒకటి గ్రామంలో మనం ఏర్పాటు చేయాలి. ప్రపంచ నలుమూలల నుంచో లేదా దేశ నలుమూలల నుంచో పేరెన్నికగన్న డిజైనర్స్ ఉన్నారు. వీళ్ళని మనం తీసుకొచ్చి ఇక్కడ కళను నిలబెట్టడానికి అవకాశాలు ఉన్నాయి. దీనికి తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తాలూకు సహకారం ఎంతైనా అవసరం. ఈ రెండు కలిసి నడాలి. ఇటువంటి ప్లాట్ఫామ్ను ఒకటి ఏర్పాటు చేయాలి. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే నేను తిరిగిన ప్రాంతాల్లో ఇటువంటి ఇంటర్ప్రిటేషన్ సెంటర్స్ నుంచే బీహార్లో మధుబని, అలాగే మధ్యప్రదేశ్ నర్మదా పరివాహక ప్రాంతం, ప్రతి కళా సాంప్రదాయానికి ఒక ఇంటర్ప్రిటేషన్ సెంటర్ ఉంటుంది. దాని పుట్టుపూర్వోత్తరాలు, మూలం, ఎందుకు ఇది అయిందని చారిత్రక ఆధారాలతో కొన్ని. కానీ ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేసరికి ఏంటి ఆ పరిస్థితి కనపడదు. దాన్ని అటువంటి దానికోసమే నేను చూస్తున్నది కూడా. నేను నా అనుభవాన్ని మిగతా తరాలు తీసుకెళ్ళిపోతే ఇది నాలెడ్జ్ కాదు, ఎవరికి ఉపయోగపడింది నాలెడ్జ్ కాదు, తర్వాత తరానికి వెళ్ళాలి ఈ నాలెడ్జ్.
ఓకే.
అదప్పుడు నాలెడ్జ్. లేకపోతే నాకు తెలిసింది నాతో అంతరించిపోయింది, మరి ఇది నాలెడ్జ్గా కాదు.
నిరంతరంగా ప్రవహిస్తూనే ఉండాలి.
నిరంతరంగా వెళ్ళాలి, ఇంకో తరానికి వెళ్ళాలి, ఇంకో తరానికి వెళ్ళాలి. ఇంకో తరానికి వెళ్ళాలంటే నేనేం చేయాలి?
పాస్ ఆన్ చేయాలి,
పాస్ ఆన్ చేయాలంటే నా వల్ల అవుతుందా? కాదు. ఒక ప్లాట్ఫామ్ ఉంటే కానీ నేను అక్కడికి వచ్చి నా నాలెడ్జ్ని ట్రాన్స్ఫర్ చేయలేను.
చెప్పగలరు. ఎస్ సార్, ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు తన 68వ మన్ కీ బాత్ కార్యక్రమంలో మీ గురించి, ఏటికొప్పాక బొమ్మల గురించి ప్రస్తావించారు. దీని తరువాత మన ఏటికొప్పాక గ్రామంలో ఈదిలో ఉన్న కళాకారులకి ఏమైనా ఉపయోగం లభించిందంటారా ఆర్థికంగా?
ఆర్థికంగా ఉపయోగం లభించింది. ముఖ్యంగా వన్ ప్రొడక్ట్ వన్ డిస్ట్రిక్ట్ నుంచి కళాకారులు చాలా లబ్ధి పొందారు. అలాగే దేశీయంగా కళా ప్రదర్శనలోని వీళ్ళు భాగస్వాములు అవుతున్నారు. మన గౌరవ ప్రధానమంత్రి గారు మాట్లాడిన తర్వాత దేశం అంతా ఏటికొప్పాక కాసి చూస్తున్నది. ఇంతకంటే ఏం లాభం కావాలి? మనం దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుంటున్నామా లేదా, ఇది అవకాశాన్ని అన్నది కళాకారుల దృక్పథం మీద ఆధారపడి ఉంటుంది.
అవును.
మోడీ గారు వంటి మనిషి నోటి వెంబడి ఆ మాట వచ్చినప్పుడు ఏమవుతుందంటే దేశం తాలూకు దృష్టి అంతా ఏటికొప్పాక మీద పడింది. ఏటికొప్పాక ఏమైంది? రానున్న రోజుల్లో వీళ్ళు జాగ్రత్తగా ఈ దృక్పథాన్ని అందరూ బాధ్యతగా తీసుకుంటే ఇది ఒక ఐకానిక్ హబ్ అవుతుంది.
ప్రతి రంగంలోనూ టెక్నాలజీ ఉపయోగం అనేది ఉంది కదండి. టెక్నాలజీని మనం అడాప్ట్ చేసుకుంటే ఇంకా మరింత ముందుకు వెళ్ళొచ్చు, మరిన్ని చక్కనైన వస్తువులు తయారు చేయొచ్చు అంటారు. ఈ ఏటికొప్పాక బొమ్మల తయారీలో సాంకేతికతను ఏ విధంగా ఎంతవరకు ఉపయోగిస్తున్నారండి?
ఇప్పుడు వరకు మనం ఏం చేసాం, రంగులు పర్యావరణహితంగా ఉన్న సాంకేతికత అంతా మన దగ్గర ఉన్నది.
రెండు, దీన్ని రూపాంతరం చెందించడం అంటాం. రూపాంతరం చెందాలి.
అవును.
రూపాంతరం చెందాలి అన్నప్పుడు మనం ఏం చేయాలి? ఒక ప్లాట్ఫామ్ కదా అది.
ఎస్
ఇప్పుడు వీళ్ళు ఇంతవరకు అయ్యింది. ఇప్పటి నుంచి వీళ్ళు చూడవలసింది అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి కళ సామాజిక వర్గం లేకపోతే సాంప్రదాయానికి ఇటువంటి ఇంటర్ప్రిటేషన్ సెంటర్ ఉండాలి. ఉన్నప్పుడు ఏమైంది, తర్వాత తరం ఏంటంటే కనీసం దాని గురించి తెలుసుకుంటారు. వాళ్ళకి పూర్తి స్థాయిలోని ఈ కళ తాలూకు విశిష్టత తెలిస్తే తప్పకుండా కళను గౌరవిస్తారు. అదే పరంపరాగతంగా ముందుకు వెళుతుంది.
సార్, ఇప్పుడు రానున్న గణతంత్ర దినోత్సవ పరేడ్లో ఇప్పుడు మన ఏటికొప్పాక బొమ్మలతో కూడిన ఒక శకటాన్ని ప్రదర్శించబోతున్నారు. సో దీని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అవును, దేశంలో ఉన్న మారుమూల గ్రామం ప్రధానమంత్రి గారి ప్రశంసలు, నరేంద్ర మోడీ గారి ప్రశంసలు, ఇదే ఉదాహరణ. దేశం తాలూకు దృష్టి అంతా కూడా ఏటికొప్పాక మీదకి పడింది. ఏటికొప్పాకని మళ్ళీ దీన్ని పాత ప్రభావం తీసుకురావడానికి రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవంలో ఈ ప్రదర్శన పెట్టడం కూడా ఇది ఒక భాగం. గణతంత్ర దినోత్సవంలో ఏం చేస్తారంటే చాలా పెద్దలు దీన్ని తిలకిస్తారు. ఇవన్నీ నాకు అనిపిస్తున్నది ఏటికొప్పాకను ఒక స్థాయిలో నిలబడడానికి జరుగుతున్న ప్రయత్నాలు
సార్, ఇందాక మీరు అన్నారు GI tag అనేది ఒక తలుపు అయితే నాన్ టాక్సిక్ సర్టిఫికేట్ రెండో తలుపు, అది ఇంకా రావాల్సి ఉంది అని. సో మీ కృషి వల్ల ప్రధాని నరేంద్ర మోదీ గారు మన ఏటికొప్పాక బొమ్మలపై చూపుతున్న ఆసక్తి, ఇవన్నీ కలిసి ఈ రెండో తలుపు కూడా త్వరలోనే తెరుచుకుంటుందని భావిస్తూ, అలాగే మీరు అడిగినట్టు ఒక ఇంటర్ప్రిటేషన్ సెంటర్ కూడా ఇక్కడ నెలకొల్పబడాలి అని ఆశిస్తూ, త్వరలోనే ఏటికొప్పాక బొమ్మలకి అంతర్జాతీయ ఖ్యాతి రావాలని, అంతర్జాతీయ వేదికపై మన బొమ్మలు కొలువు తీరి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విలువైన సమయాన్ని మాకు అందించినందుకు ఆకాశవాణి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి.
రావాల్సి ఉన్నది. ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఆకాశవాణి వారు కల్పించినందుకు గ్రామం సామాజిక వర్గం తరపున, గ్రామ ప్రజల తరపున మా ధన్యవాదాలు మీకు.
నమస్తే సార్.
నమస్తే.
ఇంతవరకు పద్మశ్రీ అవార్డు గ్రహీత శ్రీ చింతలపాటి వెంకటపతిరాజు గారితో ముఖాముఖి విన్నారు. పరిచయకర్త ఎన్ మణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.